Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముడిపడని వీడని బంధం పార్ట్ సిక్స్టీ ఎయిట్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. పిచ్చి పట్టిందా నీకు? నేను ఐదారు రోజుల దాకా ఎక్కడికి రాను. మరొకసారి నీ నోటికి వైజాగ్ అన్నావంటే నాలుక చీరేస్తాను అని అరిచి మెల్లిగా బయటపడ్డాడు నారాయణ చలపతి శాంతమ్మ కస్తూరిని కలవడానికి. నెక్స్ట్ డే తేజ్ గరుడ కంపెనీకి వెళ్తాడు. ఎలాగో ఒక ప్రాజెక్ట్ కలిసి పని చేయడానికి గరుడ కంపెనీ ఒప్పుకుంది. కాకపోతే అది తేజ్ కంపెనీ అని కళ్యాణ్కి తెలియదు. బట్ ఇప్పుడు డైరెక్ట్గా మీట్ అవ్వడానికి వెళ్ళాడు తేజ్. కళ్యాణ్ మీటింగ్లో ఉన్నాడని తన్ని వెయిటింగ్ రూమ్లో కూర్చోబెడతారు దాదాపు వన్ అవర్. ఆ తర్వాత తన ఛాంబర్కి వెళ్ళిన కళ్యాణ్ అతన్ని చూసి షాక్ అవుతాడు. నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు కోపంగా. భార్యాభర్తలు ఇద్దరు సేమ్ డైలాగ్ అని మనసులో అనుకుంటూ తేజ్, మనం కలిసి వర్క్ చేయబోతున్నాం కదా, అందుకే కళ్యాణ్ ఒకసారి నిన్ను మీట్ అవుదామని వచ్చాను అన్నాడు తేజ్. What non sense, నీతో నాకేంటి వర్క్ కోపంగా అంటూ చైర్లో కూర్చున్నాడు కళ్యాణ్. ఈ ప్రాజెక్ట్ని ఓకే చేశావు, కావాలంటే చూడు అంటూ ఫైల్ ముందు పెట్టాడు. అది ఓపెన్ చేసి, ఈ కంపెనీ నీదా? కానీ నా దగ్గరకు వచ్చింది మిస్టర్ గోపాల్ కదా అన్నాడు. అఫ్ కోర్స్, అతను మా మామయ్య అన్నాడు నవ్వుతూ తేజ్. అంటే కావాలని మా కంపెనీతో టైఅప్ డీల్ని పెట్టుకున్నావా తేజ్ అని అడిగాడు అతన్ని అబ్జర్వ్ చేస్తూ. ఏం చేయాలి బ్రో, నన్ను ఎవరూ నమ్మడం లేదు, ముఖ్యంగా నేను నమ్ముకున్న వాళ్ళు అంటాడు తేజ్. అది నీ పర్సనల్ మ్యాటర్, బిజినెస్ దగ్గర ఎందుకు చెప్తున్నావు ఇవన్నీ? నేను మీ డీల్ని క్యాన్సిల్ చేస్తున్నాను అన్నాడు కళ్యాణ్. ఓ రియల్లీ? ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసుకుంటే వంద కోట్లు ఇవ్వాలి, అది అగ్రిమెంట్ అన్నాడు తేజ్. నాకు నచ్చకుంటే ఏ పని చేయను, వంద కోట్లు పెద్ద విషయం కాదు అన్నాడు తేలిగ్గా కళ్యాణ్. బట్ నాతో కలిసి వర్క్ చేయడానికి ఏంటి ప్రాబ్లం? తేజ్ కొంచెం తగ్గుతూ అడిగాడు. That my personal issue, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అన్నాడు కళ్యాణ్. ఎలాగో పర్సనల్ అన్నావు కాబట్టి కొంపతీసి నందన విషయమా? నాతో వర్క్ చేసే మీ ఇద్దరి మధ్య ఏమైనా వాక్యూమ్ క్రియేట్ అయ్యి ఏవైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ వస్తాయా అని డౌట్ఫుల్గా అడిగాడు తేజ్.
మా రిలేషన్ నువ్వు అనుకున్నంత వీక్గా లేదు, ఇప్పుడు చాలా స్ట్రాంగ్ అయ్యింది. నీలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా మేం ఒకరినొకరం అర్థం చేసుకుంటాం అన్నాడు కూల్గా కళ్యాణ్. పర్లేదు, బాగానే కాన్ఫిడెంట్గా చెప్తున్నావు. మరి ఎందుకు ప్రాజెక్టు వద్దంటున్నావు? నాతో వర్క్ చేయొద్దని మీ ఆవిడ చెప్పిందా అని అడిగాడు. నా బిజినెస్ విషయాలన్నీ ఇంటి గేటు దగ్గర వరకే. ఇంట్లో నేను నా ఫ్యామిలీ హ్యాపీగా ఉంటాం. అడ్డమైన విషయాలు తనతో మాట్లాడను అన్నాడు ఘాటుగా కళ్యాణ్. వావ్, రేపు నేను కూడా నా లైఫ్లో సెటిల్ అయ్యాక నీలాగే నా వైఫ్తో కూడా ఇలాగే ఉండాలి నేను ఉంటాను. Thank you, మంచి సజెషన్. బిజినెస్ పర్సనల్ లైఫ్ ఒక్క దగ్గరికి తీసుకురావద్దు అంటూనే ఈ ప్రాజెక్ట్ని వద్దంటున్నావు. ఈ ప్రాజెక్ట్ కాదనడానికి పర్సనల్ విషయమే కదా కారణం అంటాడు తేజ్. నువ్వు ఎక్కువ చేయడమే కాదు, ఎక్కువ ఆలోచిస్తున్నావు. నేను నాకేదైనా నచ్చకపోతే దాన్ని అప్పుడే వదిలేస్తాను. ఒక్కసారి డిసిజన్ తీసుకుంటే ఇక రెండోసారి ఆలోచించాల్సిన అవసరం లేదు అన్నాడు కళ్యాణ్. I know Kalyan, ఆ రోజు రెండో ఆలోచన లేకుండానే నందనాని ఇంటి నుంచి గెంటేశావు కదా, నేను ఎలా మర్చిపోతాను అన్నాడు తేజ్. అదంతా నీ వల్ల జరిగింది. నువ్వనేవాడివి మా లైఫ్లో రాకపోతే ఇంకా అందంగా ఉండేది మా లైఫ్ అన్నాడు కళ్యాణ్ ముందుకు వంగి అతన్ని కోపంగా చూస్తూ. అది కూడా నేను అర్థం చేసుకుంటాను కళ్యాణ్, ఒక్కసారి కాదు దెబ్బ మీద దెబ్బ పడేసరికి అలా జరిగింది నీ వల్ల. నందన విషయంలోలా ఈ ప్రాజెక్టులో కూడా సెకండ్ డిసిజన్ ఉంటుందేమో, ఒకసారి ఆలోచించొచ్చు కదా అన్నాడు ఫైల్ చేతిలోకి తీసుకొని తేజ్. చూస్తూ చూస్తూ నా శత్రువుని ఎలా పక్కన పెట్టుకోను అడిగాడు కళ్యాణ్. పక్కన పెట్టుకుంటే బాగుంటుంది, ప్రతి క్షణం అబ్జర్వ్ చెయ్యొచ్చు, ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు నా శత్రువు అని అన్నాడు తేజ్. నో, అలా పెట్టుకుంటే పక్కకు తిరిగి చూడాల్సి వస్తుంది, అదే ఎదురుగా ఉంటే చూపు తిప్పనవసరం లేదు అన్నాడు అంతే ఘాటుగా కళ్యాణ్. నువ్వు పాత విషయాలు అస్సలు మర్చిపోలేదు కళ్యాణ్, నందన కూడా అంతే, కాల్ చేస్తే విరుచుకు పడుతుంది అని తేజ్ అనగానే వాట్, నువ్వు నందనకి కాల్ చేశావా కోపంగా అడిగాడు కళ్యాణ్. చేశాను, చెప్పలేదా? ఎలా చెప్తుంది, ఎంతైనా పూజలు చేసి కాపాడిన ప్రాణం కదా, నా పైన ఆ మాత్రం కరుణ ఉంటుందిలే అన్నాడు తేజ్. చాలా కోపం వచ్చింది కళ్యాణ్కి, కానీ దిగమింగుకున్నాడు. ఎందుకంటే తేజ్ కావాలని తనని రెచ్చగొడుతున్నాడు అని తనకి తెలుసు. ఇప్పుడు తన కోపం తెచ్చుకుంటే తేజ్ ప్లాన్ సక్సెస్ అవుతుంది. అందుకే నవ్వుతూ, నిజమే, తనకు కరుణ చాలా ఎక్కువ. అందుకే నాకు చెప్పలేదు. తనకి తెలుసు తన కోసం నేను ఏమైనా చేస్తాను అని అన్నాడు కళ్యాణ్. మీ మధ్య అంత స్ట్రాంగ్ అండర్స్టాండింగ్ ఉందా అయితే అడిగాడు తేజ్. అఫ్ కోర్స్ ఉంది, కానీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అన్నాడు యాటిట్యూడ్గా కళ్యాణ్. ఒకవేళ మీ మధ్య అంత మంచి బాండింగ్ ఉంటే ఈ ప్రాజెక్ట్ని ఒప్పుకోవచ్చు కదా అన్నాడు తేజ్. ప్రాజెక్ట్కి మా పర్సనల్ లైఫ్కి ఏంటి సంబంధం అడిగాడు కళ్యాణ్. ఉంది. ఎక్కడ ఈ ప్రాజెక్టు ఒప్పుకుంటే నా వల్ల మీ మధ్య గొడవలు అవుతాయో, మీ మధ్య దూరం పెరుగుతుందేమో అన్న భయంతోనే కదా నన్ను దూరం పెడుతున్నావు అన్నాడు తేజ్. దానికి కళ్యాణ్ నవ్వుతూ, పెరిగావు కానీ పసిదనం పోలేదు తేజ్, ఇంకా మెచ్యూరిటీ రావాలి నీకు. చెప్పాను కదా బిజినెస్కి పర్సనల్ లైఫ్కి అస్సలు సంబంధం లేదు. ఇంటి విషయాలు ఇంట్లోనే, బయటి విషయాలు బయటే. ఈ ప్రాజెక్ట్ ఒప్పుకోకపోవడానికి కారణం మాత్రం నువ్వే. కానీ నీ వల్ల నా లైఫ్లో ఏదో క్రియేట్ అవుతుందని నేను అనుకోను. ఒకవేళ నువ్వు నన్ను రెచ్చగొట్టి ఒప్పుకునేలా చేయడానికి ప్రయత్నిస్తే అంతకు మించిన పిచ్చితనం మరొకటి లేదు తేజ్ అని. ఇప్పుడు నాకు టైం లేదు, మళ్ళీ కలుస్తాను అంటూ కోట్ చేతిలోకి తీసుకున్నాడు కళ్యాణ్. దాంతో ఓకే బ్రో, వెళ్తాను, కానీ మళ్ళీ మళ్ళీ వస్తాను. నువ్వు ప్రాజెక్ట్ ఓకే చేశాక కలిసి వర్క్ చేయాలి కదా అంటూ నవ్వుతూ వెళ్ళిపోయాడు తేజ్. వీడికి పిచ్చి పట్టింది, అందుకే నాకు పిచ్చెక్కిస్తున్నాడు. కావ్యని కూడా ఇలాగే ఇరిటేట్ చేసి ఉంటాడు, అందుకే నాకు చెప్పలేదు. వీడు ఎన్ని చేసినా వీడి ఆటలు నా దగ్గర సాగవు అనుకున్నాడు కళ్యాణ్. ఎర్లీ మార్నింగే ఆఫీస్కి రావడంతో మార్నింగ్ బాబుని చూడలేదు. ఇక మనసు ఉండలేక ఇంటికి బయలుదేరాడు కళ్యాణ్. ఇంటికి వెళ్ళేసరికి సురేంద్ర ఇంట్లో ఉన్నాడు బాబు. అక్కడికి వెళ్ళాడు కళ్యాణ్. వసుధ ఒళ్ళో కూర్చొని జ్యూస్ తాగుతున్నాడు. కళ్యాణ్ని చూడగానే డాయ్ అంటూ చేతులు చాచాడు వియాన్. వాడిని చూడగానే తన అన్ని ఆలోచనలు మర్చిపోయి వాడిని చేతిలోకి తీసుకున్నాడు. బాబు ముఖం నిండా ముద్దులు పెట్టి, కావ్య ఎక్కడ లేదా పిన్ని అని అడిగాడు కళ్యాణ్. రాలేదు నాన్న, అవుట్ హౌస్కి వెళ్ళిందేమో, వచ్చాడుగా మీ మామయ్య అంది వసుధ. అవునంట, నాకు బాబాయ్ చెప్పాడు అంటూ సోఫాలో కూర్చొని బాబుతో ఆడుకుంటూ ఉంటాడు. కాఫీ తేనా నాన్న అడిగింది వసుధ. తీసుకురా పిన్ని అన్నాడు కళ్యాణ్. ఇప్పుడే సురేంద్ర వచ్చాడు. ఇక కళ్యాణ్ సురేంద్రకి తేజ్ విషయం అంతా చెప్పి ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసుకుంటాం అనుకుంటున్నాను బాబాయ్ అన్నాడు. ఎందుకు క్యాన్సిల్ చేయడం? అది ఏమైనా మన ఇంట్లో జరుగుతుందా?
ఒకవేళ క్యాన్సిల్ చేస్తే హండ్రెడ్ క్రోర్స్ ఇవ్వాలి. అవసరమా మనకంత లాస్ అన్నాడు సురేంద్ర. లేదు బాబాయ్, వాడు నాకు నచ్చలేదు అన్నాడు కళ్యాణ్. వాడితో నీకేంట్రా, మన కంపెనీ వాళ్ళ కంపెనీ కలిసి వర్క్ చేస్తుంది. ఇందులో నువ్వు భయపడడానికి ఏమీ లేదు కదా. గోపాల్ చాలా ఏళ్ల నుంచి నాకు తెలుసు, మంచి వ్యక్తి. వాడి ముఖం చూసే కదా ఈ ప్రాజెక్టుని ఓకే చేశాం. వాడితోనే మన డీలింగ్. మధ్యలో ఈ తేజ్తో మనకేంటి? పైగా గోపాల్ కూతుర్నే వీడు పెళ్లి చేసుకోబోతున్నాడు అన్నాడు సురేంద్ర. ఏంటి, తేజ్కి పెళ్లి ఫిక్స్ అయిందా? ఆశ్చర్యపోయాడు కళ్యాణ్. అవును, అందుకే ఇండియా వచ్చాడంట. ఆయనకు ఒకటే కూతురు. అందుకే గోపాల్ బిజినెస్ కూడా అల్లుడికి అప్పజెప్పాలి అనుకుంటున్నాడు. గోపాల్ ఆస్తి తేజ్కి వెంట్రుకతో సమానం. అంతా ఉంది తేజ్కి. అది వేరే విషయం అనుకో అన్నాడు సురేంద్ర. ఫైనల్గా ఏమంటారు బాబాయ్, డీల్ ఓకే చేయాలా వద్దా అడిగాడు కళ్యాణ్. ఓకే చెయ్యాలి నాన్న. ఒక సిగ్నేచర్ కోసం వంద కోట్లు పెట్టడం అవసరమా అన్నాడు సురేంద్ర. తనకు అలాగే అనిపించింది. ప్రాజెక్టుపై సంతకం చేశాక అది క్యాన్సిల్ చేసుకోవడానికి వంద కోట్లు నాన్సెన్స్ అనిపించింది. కావాలంటే ఈడియట్ ఇలాంటి కండిషన్ పెట్టాడు కావాలని అనుకుంటూ, రెండు రోజులు టైం ఇవ్వండి బాబాయ్, నేను ఆలోచించుకొని చెప్తాను అన్నాడు. ఓకే నాన్న అంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు సురేంద్ర. అప్పుడే వచ్చింది కావ్య బాబు కోసం. కళ్యాణ్ని చూసి మీరు ఈ టైంలో అని నవ్వుతూ అడుగుతుంది. కానీ కళ్యాణ్ జవాబు ఇవ్వకుండా బాబుని తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. సార్ ఎందుకో అలిగినట్టు ఉన్నాడు అనుకుంటూ వెనకాలే వెడుతుంది. కావ్యని గమనించిన కళ్యాణ్ కావాలని గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు బాబునెత్తుకొని. ఏమైంది కళ్యాణ్, ఎందుకు మాట్లాడట్లేదు, బాబునైనా ఇవ్వండి అంటూ తన చుట్టే తిరుగుతుంది. ఏమైంది మీకు, ఎందుకు ఇలా సతాయిస్తున్నారు అని అడుగుతుంది ఒక చోట అడ్డుగా పట్టుకొని. నేనేమన్నానిప్పుడు అడుగుతాడు కళ్యాణ్. ఏమీ అనలేదు. అదే ఎందుకు అనట్లేదు అని అడుగుతున్నా అంటుంది కావ్య. నీకు నేనంటే లెక్కలేదు కదా, ఇక నన్ను అడుగుతావేంటి అన్నాడు కళ్యాణ్. ఏంటి మీరంటే నాకు లెక్కలేదా, ఎందుకలా అడుగుతున్నారు అంటుంది కావ్య. మరి ఎప్పుడు చూసినా చెల్లి, అమ్మ, ఇప్పుడు నాన్న, బాబు ఇంట్లో పని అంటావు, నా గురించి పట్టించుకుంటావా అంటూ ఇంట్లోకి వెళ్తాడు కళ్యాణ్. ఇది తప్పు, మీరు కావాలని అంటున్నారు, నన్ను నీ మీ గురించి ఎప్పుడు పట్టించుకోలేదు అంటూ లోపలికి వస్తుంది తను కూడా. ఎప్పుడు చూసినా సోషల్ సర్వీస్ అంటూ అవుట్ హౌస్కి వెళ్ళిపోయి ఉంటున్నావు. ఎంతైనా నీకు బాగా కావాల్సిన వాళ్ళు కదా వాళ్ళు.
మనమే ఏమి కామురా విన్ని అని బాబుని చూస్తూ అంటాడు కళ్యాణ్. చాలా ఓవర్ చేస్తున్నారు మీరు అంటూ బాబుని లాక్కుంది. అదిగో మళ్ళీ డామినేట్ చేస్తున్నావు, ఏమన్నా అంటే నా కొడుకు అంటావు, దానికి ఇంట్లో వాళ్ళందరూ నీ వంతే పాడుతారు, ఇంట్లో ఒంటరి వాడిని నేనే, నాకే ఎవరూ లేరు అని యాక్టింగ్ చేశాడు కళ్యాణ్. అతని యాక్టింగ్కి గట్టిగా నవ్వుతుంది కావ్య. చాలా అందంగా కన్నార్పకుండా అలాగే చూస్తూ ఉంటాడు. కళ్యాణ్ తనని చూడ్డం చూసి తను సర్దుకొని వెంటనే ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని మరొకసారి అడుగుతుంది కావ్య. రూమ్లోకి వస్తే చెప్తా అంటాడు కళ్యాణ్ కొంటెగా. సరే పద అంటూ కళ్యాణ్ని తీసుకుని పైకి వెళ్తుంది కావ్య. రూమ్లోకి వెళ్తూనే డోర్ లాక్ చేసి ఇప్పుడు చెప్పండి ఏంటి విషయం అని కోపంగా అడుగుతుంది కావ్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.